Chennur మండలంలోని కత్తరశాల గ్రామ శివార్లోని సర్వే నంబర్ రెండు వందల తొంభైలో గల అడ్డికుంట చెరువు అన్యాక్రాంతంగా మారుతుంది. పలువురి బీఆర్ఎస్ నేతలు చెరువు శిఖం భూమిని అమ్మేసి యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు చేపడుతున్న అధికారులు నిద్రావస్థలో ఉంటూ చోద్యం చూస్తుండటం పలు అనుమానాలకు తావిస్తోంది. నిర్మాణ పనులు సాగుతుండగా స్థానికులు సంబంధిత అధికారులకు సమాచారం అందించినప్పటికీ వారు అట్టి నిర్మాణాన్ని అడ్డుకునేందుకు వెనుకడుగు వేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఇంకా బీఆర్ఎస్ నాయకులకు కొమ్ము కాయటం మానలేదంటూ అధికారుల తీరుపై స్థానికులు చురకలు వేస్తున్నారు. మూడేళ్ల క్రితమే అట్టి స్థలంలో అక్రమ నిర్మాణాలు చేపట్టగా అప్పటి తహసీల్దార్ జ్యోతి అక్రమం అక్రమార్కులపై కొరడా జులిపించి అట్టి అక్రమ నిర్మాణాలను తొలగించగా ఇప్పటి అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా చెరువు శిఖలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను తొలగించి చెరువు శిఖాన్ని ఆక్రమించే ప్రయత్నం చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.